Hello friends, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్స్ తీసుకునే వారికైతే మంచి శుభవార్త ఏపీ ప్రభుత్వం అందించింది ఫ్రెండ్స్. ఆ శుభవార్త ఏంటంటే, ఒక్కరోజు ముందుగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్స్ అయితే అందించబోతుంది. సో దీనికి సంబంధించి ఎందుకు అందిస్తుందో ఈ వీడియో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో పింఛన్ తీసుకునే వారికి తీపి కబురు. ఈసారి ఒక్కరోజు ముందుగానే పింఛన్ ప్రభుత్వం చేతికి అందిస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ntr భరోసా పింఛన్ల పంపిణీ ప్రక్రియ కీలకమైన మార్పు అయితే చేసింది. పింఛన్ మొత్తాన్ని పెంచడంతో పాటుగా పంపిణీ విషయంలో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. గతంలో 2000 ఉన్న పెన్షన్ను 4000కు పెంచింది. దివ్యాంగుల పెన్షన్ను 6000కు పెంచింది. పింఛన్లు ప్రతీ నెల 1వ తేదీన పంపిణీ చేస్తారు. 1వ తేదీ ఆదివారం లేదా పండుగ రోజు వస్తే ముందు రోజునే పింఛన్ పంపిణీ చేస్తారు. ఒకవేళ సెలవు రోజులు, పండుగలు వస్తే ముందుగానే పింఛన్లు పంపిణీ చేస్తుంది. ఈసారి 1వ తేదీ ఆదివారం సెలవు కావడంతో ఒకరోజు ముందుగానే పింఛన్ పంపిణీ చేయనున్నారు. ntr భరోసా పింఛన్ల పంపిణీ విధానంలో మార్పులు చేసింది. జూన్ 1న ఆదివారం సెలవు ఉంది. అందుకే ఒకరోజు ముందుగానే అంటే మే 31న పింఛన్లు పంపిణీ చేయాలని నిర్ణయించారు. మే 31న ఉదయం 7 గంటలకే సచివాలయ సిబ్బంది లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి పింఛన్ డబ్బులైతే ఇస్తారు. లబ్ధిదారులు ఎవరు సచివాలయానికి లేదా కార్యాలయానికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఒకవేళ మే 31న డబ్బులు తీసుకోకపోతే జూన్ 2వ తేదీన సచివాలయం వద్దకు వెళ్ళి మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు పింఛన్ తీసుకోవచ్చు. మే 31న పింఛన్ల పంపిణీ చేయాలి కాబట్టి దీనికోసం సచివాలయ ఉద్యోగులు సంబంధిత బ్యాంకుల నుంచి మే 30న డబ్బులు డ్రా చేస్తారు. పింఛన్లు తీసుకున్న వారు ఈ మార్పును గమనించాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. మరోవైపు రాష్ట్రంలో స్పౌస్ కేటగిరీ కింద కొత్తగా 89,788 మందికి పింఛన్లను ఇవ్వనున్నారు. ntr భరోసా కింద పింఛన్లు పొందుతున్న భర్త చనిపోతే భార్యకు తదుపరి నెల నుంచే పింఛన్ ఇస్తారు. ఈ కేటగిరీని గత ఏడాది నవంబర్ నుంచి అమలు చేస్తున్నారు. ఈ కేటగిరీ కింద లబ్ధిదారులకు 4000 ఇస్తారు. అంతకుముందు 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 మధ్య ఇదే కేటగిరీ చెందిన అర్హులకు కూడా పింఛన్ ఇవ్వాలని సెర్ఫ్ ఆదేశించింది. అర్హులైన మహిళలు భర్త మరణ ధృవీకరణ పత్రంతో పాటుగా ఆధార్ కార్డ్ వివరాలను గ్రామ, వార్డు సచివాలయాల్లో ఇవ్వాలని అధికారులు సూచించారు. ఈ నిర్ణయం వల్ల ఏపీ ప్రభుత్వం ఖజానాపై 35.91 కోట్లు అదనపు భారం పడుతుందని చెప్తున్నారు అధికారులు. సో ఇది ఫ్రెండ్స్, అంటే ఈ జూన్ నెల పెన్షన్ అయితే ఒకరోజు ముందుగానే 31వ తారీఖున అయితే ఏపీ ప్రభుత్వం అందించబోతుంది. So thank you for watching.